నీకే ఎలా కూర్చున్నాడు చూడండి. ఇది వచ్చేసి ఎందుకు ఏడుస్తున్నావు? హాయ్ Junnu రెడీగా ఉన్నాడు వెళ్ళడానికి. బాయ్. హలో అందరికీ, welcome back to our channel crazy family vlog. So ఈ రోజు వ్లాగ్ ఏంటంటే మహిది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాం కానీ తీసుకోలేదు. ఆల్రెడీ ఒక పెద్ద వీడియోలో ఒక 4-5 మంత్స్ బ్యాక్ కూడా షేర్ చేసుకున్నాం, వెళ్ళాము కానీ అక్కడ సర్వర్ బిజీ అని వచ్చి ఒక 10-15 డేస్ తర్వాత రమ్మని చెప్పారు. సో అలా తర్వాత వెళ్ళాం కానీ అయ్యింది కానీ పని, మేము సర్టిఫికేట్ అయితే తీసుకోలేదు. ఫైనల్లీ ఈ రోజు అయితే వెళ్తున్నాము. మా Junnu పొద్దున్నుంచి ఏదో మాట వరుసకి నిన్ను కూడా తీసుకెళ్తామని చెప్పాము. అప్పటి నుంచి ఇంకా మొదలెట్టాడు, అమ్మ ఆచి వెళ్దాం, డాడీ ఆచి వెళ్దాం, ఆచి వెళ్దాం అని చెప్పి ఇంకా మా వెనకాల తిరుగుతున్నాడు. మేము ఎటు వెళ్తే అటే వస్తున్నాడు అనమాట. సో చూడాలి, ఇంకా మ్యాక్సిమం తీసుకెళ్తాము, ఎందుకంటే మామయ్య లేరు కదా. అత్తమ్మ ఇద్దరిని చూసుకుంటారు, కానీ ఓ ఈడు ఇసికిస్తున్నాడు. ఇంకా మేము వదిలేసి వెళ్ళిపోతే ఇంకా పేచి మొదలెట్టేస్తాడు. సో అందుకే Junnuని కూడా తీసుకెళ్తాం. Junnu వెళ్దామా? రెడీగా ఉంటాడు వెళ్ళడానికి మాత్రం. చెప్పు. మొన్న తీసుకెళ్లారు అత్తమ్మ వాళ్ళు, దేనికి షాప్కి మామూలుగా తీసుకెళ్లారు సండే నిన్న. తీసుకెళ్తే ఎండ పడుతుందని చెప్పి తల ఇలా కవర్ చేసుకుంటున్నాడంట. మరి అలా కవర్ చేసుకున్నప్పుడు ఎందుకు, వద్దులే ఇంట్లో ఉండి చక్కగా ఇంట్లో ఉండి హాయిగా ఫ్యాన్ కింద పడుకో, ఓకేనా? ఓకే అంట. మళ్ళీ బయటికి ఏమో బజ్జున్నాడు, పాలు తాగుతున్నాడు. సో రెడీ అయిపోయాము. Junnu reaction చూద్దాము. అంటే ఇప్పుడు వెళ్ళి నేను లైట్స్ ఆఫ్ చేసేసి పడుకున్న యాక్షన్ చేస్తాం, నేను ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాము. బయటకి ఎందుకు వచ్చావు నువ్వు? సరే రా, ఇట్రా రా, ఇంకో డ్రెస్ వేసుకుందు, కొత్త డ్రెస్ వేసుకుందు. నిద్ర వస్తుంది జున్నమ్మ, పడుకుంటాను. ఎందుకు ఏడుస్తున్నావు? లైట్ వెయ్యాలా? సరే నిద్ర వస్తుంది
సరే బొజ్జుండి. ఇగో మహి కూడా బొజ్జున్నాడు.
ఇంకో మహి కూడా బజ్జున్నాడు చక్కగా. మహి చూడు చక్కగా ఆడుకుంటున్నాడు. నువ్వు కూడా బజ్జు, సాయంత్రం వెళ్దాం. పాపం పొద్దున్నుంచి ఏడిపిస్తూనే ఉన్నాము, ఇంకేడిపించి దలుచుకోవాలా, ఇంక ఇప్పుడు స్టార్ట్ అవుతాము. వద్దంటే చాలు ఏడుపు వచ్చేస్తుంది. నిద్ర వస్తున్నా కానీ కావాలని ఆపుకుంటున్నాడు, ఇది ఎక్కడ తీసుకెళ్ళరేమో పడుకోబెట్టేస్తామని చెప్పి. సరే వెళ్దాం, బాయ్ చెప్పు అందరికి. బాయ్.
మహి
వేస్తున్నా, లైట్ వేయాలంట. మహి అదిగో చూడు, అందరికి చూడు, అందరూ చూడు. వచ్చేస్తున్నారు కెమెరా దగ్గర. ఏంటమ్మా? హాయ్ Junnu రెడీగా ఉన్నాడు వెళ్ళడానికి. దూరం వెళ్ళాలి కదా, సో అందుకే ఆయన హెల్మెట్ పెట్టుకున్నారు. పొలాలు చూడండి బాగున్నాయి కదా. Junnu ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాడు. నేను మొన్న వెళ్ళాను కానీ Junnu అయితే ఫస్ట్ టైం. బాగుందా, నచ్చిందా Junnu? వావ్, వాడు ప్రతిదీ బాగుందని అంటాడు. గాలేస్తుందంట.
అలసిపోయాం తిరిగి తిరిగి, బాబు గారు ఏమో అలసిపోయారు.
Junnu నిద్రపోయాడు, ఆచి ఆచి అన్నాడు, దారిలో నిద్రపోయాడు.
ఎక్కడ ఉందిగా జెండా అన్నాడు.
వచ్చాము అంటే అది అయిందా లేదో చూసి చెప్తా అన్నారు. ఒక 5 సర్టిఫికేట్స్ చెప్పాము, అన్నీ రెడీ అయిన తర్వాత ఫోన్ చేస్తా అన్నారు. ఇంకప్పుడు రావాలి మళ్ళీ అయితే సెకండ్ టైం.
ఇప్పుడు వచ్చేసి హాస్పిటల్కి కూడా వెళ్ళాలి.
హాస్పిటల్కి వెళ్ళాలి. వెళ్ళి అంటే నార్మల్గా జున్నుకి మామూలుగా అవి అప్పుడు చెప్పాను కదా విటమిన్ డి క్యాప్సూల్స్ అని చెప్పి, క్యాప్సూల్స్ కాదు చాక్లెట్స్లా ఉంటాయి, అవి అయిపోవచ్చినాయి. అవి నేను మహికి టానిక్స్ అవి అడిగి తీసుకుందామని. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరే, అందుకే మళ్ళీ మళ్ళీ రాలేము కదా. సో ఇంక ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి తీసుకుని ఇంకా అలా మళ్ళీ నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం కూడా చెప్తాను. ఎక్కడికి వెళ్దాం? డాక్టర్ లేరు, డాక్టర్ లేరు, దా వచ్చేదా, తర్వాత వెళ్దాం డాక్టర్ దగ్గరికి, తర్వాత వెళ్దాం. మా Junnu ప్రతి దాంట్లో వెళ్దాం వెళ్దాం అంటున్నాడు. జున్నుకి గమ్మీసును టానిక్ తీసుకోవాలంటే తీసుకున్నాను ఇప్పుడే. అమ్మా చెప్పు, ఎక్కడికి వెళ్దాం? లోపల తమ్ము పాలు ఉన్నాయి అక్కడ. సరే సరే, వెయిట్ చెక్ చేసుకున్నావా? వెయిట్ ఎవరు లేరు అంటే ఓపీ టైంలో రాలేదన్నమాట. మేము వచ్చేవాడికి 4:30 అలా అవుతుంది. సో అందుకే ఎవరు లేరు. నార్మల్గా కన్సల్టేషన్కి రాలేదు, టానిక్స్ నూనె గమ్మీస్ అవి తీసుకుందామని వచ్చాము. జున్నుకి యూస్ చేస్తున్నాం కదా, కాకపోతే మేము ఓపీ అవర్లో రాలేదన్నమాట. వచ్చుంటే చూపించే వాళ్ళము. వాడేమో డాక్టర్ దగ్గరికి వెళ్దాం వెళ్దామని డోర్ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇంకోటి ఏంటంటే మేము వచ్చే దారిలోనే టైర్ పంక్చర్ అయిందంట, కానీ మాకు ఆయన చెప్పలేదు. ఇంకా సైలెంట్గా అలాగే మెల్లగా తీసుకొచ్చారు. ఇంకా పంక్చర్ వేయించడానికి అయితే వెళ్ళారు. ఇంకా నేను Junnu ఇంకా అది బైక్ రిపేర్ అయ్యే వరకు ఇంక ఇక్కడ కూర్చుంటాము. Junnu చూడండి తిరుగుతున్నాడు అటు ఇటు ఫుల్గా, మాటల్లోనే వచ్చేసారు ఆయన.
అయిపోయిందా? Junnu లిఫ్ట్లో వెళ్తాడంట, మెట్ల నుంచి దిగొచ్చే మళ్ళీ కింద నుంచి పైకి వెళ్తాడంట. పద, అయిపోయింది, హాస్పిటల్ దగ్గర పని అయిపోయింది, పద. నెక్స్ట్ ఇప్పుడు విశాల్ మెగా మార్ట్కి వెళ్తున్నాము. అంటే నా ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి కూడా నార్మల్ మంత్లీ మంత్లీ చెకప్స్కి వస్తూ ఉంటాను కదా, అప్పుడు చూస్తూనే ఉంటాను. అదేంటి కొత్తగా పెట్టారు, ఎప్పుడైనా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నా కానీ ఇప్పటి వరకు వెళ్ళలేదు. అయితే మొన్న అక్క వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా, సో అప్పుడు అక్క అక్కడ పిల్లలకి అక్కడే తీసుకుందంట, బాగున్నాయి అంట. మా Junnu చూడండి వెళ్ళిపోతున్నాడు, అక్కడ బాగున్నాయి ఒకసారి ట్రై చేయి పిల్లలకి అంటే అప్పుడు నాకు బల్బు వెలిగింది, ఓహో ఇక్కడ ఉంది కదా మన హాస్పిటల్ దగ్గర, ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు వెళ్ళొచ్చులే అనుకుంటున్నాము. సో లక్కీగా ఈసారి వచ్చాం కదా, ఇంకా ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది ఏంటని కూడా చూసి చెప్తాను మీకు ఎవరికైనా యూజ్ అయితే. కాకపోతే విజయవాడలో చాలా తక్కువ ఉన్నాయి బ్రాంచెస్, నార్మల్గా చూడాలి, పెద్దగా కూడా ఏం లేదు, చూసి చెప్తాం ఎలా ఉన్నాయి ఏంటని.
చూద్దాం, వెళ్ళి చూద్దాం.
పదా బండి ఎక్కాలి. ఏంటండి నేను వచ్చేసాం విశాల్ మెగా మార్ట్కి, ఎలా ఉన్నాయి చూడాలి.
Hi mummy.
అబ్బో హాయ్ మమ్మీ అంట, కష్టపడుతున్నాడు ఎక్కడానికి.
Hi mummy.
వాకరా చూడు, బాల్స్ చూడు ఎన్ని ఉన్నాయి.
వారు
బాగుంది.
అమ్మ తీసుకెళ్ళా. అమ్మ అమ్మ తీసుకుంది.
ఒకటి 99.
అమ్మ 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 తీ అమ్మ తీ.
అందులో వేసేస్తావా Junnu? వేసేస్తావా అందులో? కావాలా అమ్మ? కావాలా? కుర్చీయా?
తీసుకున్నాయి.
తీ, తీ. రావట్లేదా?
నాకే అగ్గ బాలు
అయ్యో తీ, ఇగో ఈ కుర్చీ తీ Junnu, ఈ కుర్చీ తీ.
కుర్చీ.
తీ, బయటికి తీ. అది కాదు, అది కాదమ్మా. అది స్పైడర్ మ్యాన్, అది తీ.
ఇది
అది కాదు, అది. అమ్మ జున్నుకి కుర్చీ వచ్చింది.
వావ్ Junnu
ఏది ఇచ్చాడు?
బాగుందా?
వావ్, Junnu కుర్చీ ఎంత?
అగ్గు బాలు
Junnu
baby మగి
బేబీ మహి వంటవి
ఇలా వచ్చామనుకో ఏదో ఒకటి కొనాలా లేదో ఏమో తెలియదు కానీ ముందు చూడాలనిపించింది ప్రతి ఒక్కటి ఏంటి ఏంటి అని చెప్పి.
కల్లార కనువిందుగా ఉంటాయి కదా అన్నీ, ఇంకా అలా చూడాలనిపిస్తుంది.
Junnu ఏంటది?
మా Junnu అయితే బేబీ మహి అన్నీ చెప్తున్నాడు. ఇంకా బార్బీ బొమ్మ ఎందుకు నీకు?
బేబీ మగి అన్ని అమ్మ ఇది ఇది.
జున్ను షూస్ ట్రై చేస్తున్నాడు, ట్రయల్స్లో ఉన్నాడు.
ఇది
బాగున్నాయి జున్ను వైట్వి,
ఆ వేటి.
బాగున్నాయి. ఇవి టైట్ అయ్యాయి, ఇంకో సైజ్ వేస్తున్నారు ఆయన. సరిపోయి ఉంటాయి నాకు తెలిసి కరెక్ట్గా.
సరిపోయిందా?
7.
వావ్ జున్ను,
సూపర్.
ఇది చూడు జున్నమ్మ, ఇటు చూడు,
తీసుకున్నా. ఓకే ఓకే.
ఓకే.
ఎటో చూసి ఓకే చెప్తున్నాడు.
ఓయ్ జున్ను వెళ్ళిపోతున్నావు? Bye bye bye.
ఆ పాపని
జున్ను పాప నచ్చిందా? తీసుకున్నారు.
అబ్బా దా వెళ్దాం. చెప్పు అందరికి బాయ్ చెప్పు. Bye guys. Mahi ఏం చేస్తున్నాడు ఇంటికి వెళ్ళాక చూపిస్తా. ఇందాక అత్తమ్మ ఫోన్ చేశారు, చేస్తే అప్పుడే లేచాడంట, పాలు కలుపుతున్నా అని చెప్పారు. ఇంకా 5 చేశారు, టైం వచ్చేసి 5:58 అవుతుంది కరెక్ట్గా. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, let's go. నిన్ను చూడండి ఫీట్లు చేస్తున్నాడు. అట్లా వెళ్ళి దా వచ్చే నాన్న, మెల్లగా స్లోగా రా, పడతావు. డాడీ దగ్గరికి వెళ్ళిపో, పద డాడీ దగ్గరికి రావాలి. బాయ్ ఆరెంజ్ బాయ్.
పడుకున్నాడమ్మా. లేచిన కాంచి సోదా ఏడుపు దిగడు పెట్టడు.
అమ్మో కంట నీరు కారిపోతుంది.
నువ్వు ఇటు చూపిస్తాడు, ఎల్లో బండల్లో చూస్తాడు.
హై హై నవ్వొచ్చింది ఇప్పుడు.
ఎల్లో బండల్లో చూస్తాడు. బిస్కి బస్కి నేను
జున్ను ఇంకా వెళ్దాం ఆచి మరి, వద్దా? చాలా చాలా అంటే ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంట.
ఎల్లని చెప్పు ఉండదు మోజు.
పద నుండు కాలు కడుక్కుని వెళ్దాం.
కాలు కడుకు,
మహిళ యాక్చువల్లీ నవ్వొచ్చింది మొకల్లా.
కాలు కడుకు.
నువ్వు మళ్ళీ వెళ్దాం బయటికి, ఎందుకొద్దు?
బయటకు వెళ్ళు, బయటకు వెళ్ళు, వెళ్ళు బయటకు.
వీడియోలో మీరు ముందే చూశారు కదా పొద్దున ఎంత ఏడ్చాడో, వెళ్దాం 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 అని. ఇంటికి వచ్చేద్దాం ఇంటికి వచ్చేద్దాం అంట.
విన్నమ్మా, విన్ను, వెళ్ళు వెళ్ళు బయటకు వెళ్ళు.
కాసేపు అయిన కాడి నుంచి ఇంక రాగానే ప్యాంట్ తీసేసాడు. ప్యాంట్లు అసలు నచ్చవు జున్నుకి, షార్ట్ అలవాటు కదా ఇంట్లో.
ఇంటి చుట్టూ తిరుగుతాడు
డైపర్ తీసేసి ప్యాంట్ తీసేసి ఇప్పుడు ఫ్రీగా ఉన్నాడు కొంచెం.
జున్ను, వెళ్ళు.
చూపిస్తున్నాడు అత్తమ్మకి ఏమేమి తీసుకొచ్చావని.
ఇది ఎవరిది డ్రెస్?
తమ్ము.
తమ్ము
మహివా?
అమ్మకి.
మగి మహి.
మహి.
విశాల్ మార్ట్కి వెళ్ళామని చెప్పాం కదా, సో అక్కడ ఏమేమి తీసుకున్నామో చూపిస్తాను. మహికి స్వెటర్ లేదనమాట, సో అందుకే స్వెటర్ తీసుకున్నాము. అంటే నెక్స్ట్ మంత్ ట్రావెలింగ్ ఉంది, ఎక్కడికి ఏంటో కూడా నేను తర్వాత వీడియోలో షేర్ చేసుకుంటా. ఇది వచ్చేసి ఫుల్ సెట్, చాలా సాఫ్ట్గా ఉంది, బేర్ మోడల్ వచ్చింది, బాగుందని చెప్పి తీసుకున్నాం. కరెక్ట్గా సైజ్ అది సరిపోయింది. 18 to 24 months size తీసుకున్నాము, సెట్ అయింది.
ఇంకా పిల్లలకి జున్నుకి ప్యాంట్లు ఎక్కువ లేవు, అందుకే నార్మల్ క్యాజువల్ ప్యాంట్స్ తీసుకున్నాము.
ఇవ్వు జున్నుకి, జున్ను ప్యాంట్లు.
జున్ను నీకే. ఎలా కూర్చున్నాడు చూడండి. ఇది వచ్చేసి మహీకి. ఇప్పుడు చలికాలం కదా, ప్యాంట్లు ఎక్కువ యూజ్ చేస్తాంగా, ఇది ఒక ప్యాంట్ మోడల్ బాగుందని చెప్పి తీసుకున్నా. దీనికి మ్యాచింగ్ అంటే మ్యాచింగ్లో లేవు, విడివిడిగా ఉంటే దానికి సూట్ అవుతాయి అని చెప్పి ఇంక ఇలా కాంబినేషన్ మ్యాచ్ చేసి తీసుకున్నా. ఇది లైన్ ప్రింట్తో వచ్చింది, బాగుంది. నెక్స్ట్ జున్నుకేమో షూస్ క్రాక్స్ మోడల్లో ఈ వైట్ కలర్వి బాగుంటాయి, సెట్ అవుతాయి అని చెప్పి ఇవి తీసుకున్నా. అక్కడ ఆల్రెడీ వీడియోలో ప్రీవియస్లీ ముందు క్లిప్లో చూసే ఉంటారు, ఆల్రెడీ అన్నీ చేసాడు ట్రయల్ వేసి.
తీసుకెళ్ళిపోయాడు.
ఇదేమో జున్నుకి T shirt full hands sweat shirt లాగా వచ్చింది, బాగుందని. వైట్ మోడల్లో లేవన్నమాట ఫుల్ హ్యాండ్స్వి, సో అందుకే ఇది తీసుకున్నా. ఆల్రెడీ వేసుకుని చూడండి ఏం చేస్తున్నాడు, వేసేసుకుంటున్నాడు. ఇంకా ఇది కూడా బాగుంది, ప్రింట్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుందని తీసుకున్నా. మహీకి ఇది ఎక్కువ మహీకే తీసుకున్నా. యాక్చువల్లీ జున్నుకి లేవన్నమాట ప్యాంట్లు అవి, జున్నుకి తీసుకుందాం అనుకుంటే మహీకి ఎక్కువ తీసుకున్నా. ఇవి వచ్చేసి నార్మల్ సాక్సులు బయటకి యూజ్ అవుతాయి అని చెప్పి 2 పేర్స్ సాక్సులు జున్నుకి తీసుకున్నా. మహీకి వచ్చేసి 2 పేర్స్ తీసుకున్నాను, బాగున్నాయి కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి నార్మల్ ఇవి ఏంటంటే అసలు అనుకోలేదు, ఉట్టి ఇవే చూద్దాము డ్రెస్సెస్ వరకు తీసుకుని వచ్చేద్దాం అంటే ఇంక జున్ను చూసాడు, వాటిని చూసి తీసుకుంటూ తీసుకుని ఫస్ట్ స్ట్రాబెర్రీ తీసుకున్నాడు. స్ట్రాబెర్రీ తీసుకుని ఇంక తర్వాత ఇవన్నీ కాంబో ప్యాక్ అండి, అన్నీ కలిపి ఎంతకో వస్తాయి అంటే ఇంకా ఒక్కొక్క ఫ్లేవర్ ఒక్కొక్కటి తీసుకున్నారు. ఇంకా ఆయన నేనే జామ్ డబ్బా తీసుకున్నా, చపాతీలో ఇష్టం అనమాట, చపాతీ చేసినప్పుడు తినేస్తాను జామ్ డబ్బా. ఇదేమో మహికి సిప్పర్ బాటిల్, వాటర్ అవి తాగడానికి, అంటే వాడు ఇంకా సిప్ చేసి తాగట్లేదు, అలవాటు చేద్దాం కదా అని బాగుందని తీసుకున్నాం, ట్రావెలింగ్ అప్పుడు యూజ్ అవుతుందని. ఇవి వచ్చేసి ఆయన తీసుకున్నారు. ఇవేంటి చిన్ను పేరు కూడా
చూపి నేను చెప్తా.
కొరియన్ టేస్ట్ సంథింగ్ ఏదో ఉంది.
Korean hot and spicy Korean chicken noodles.
మేము ఎప్పుడు తినలా, ఆయన ఒకసారి ట్రై చేశారంట, ఇవి కనిపిస్తే ఒకసారి
దేవాలంటే అదేంటి దేవగాడి ఇంట్లో.
బావగారు వాళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు ఆయనను వాళ్ళు తిన్నారు, ఒకసారి ట్రై చేద్దామని ఇంక ఇక్కడ కూడా తీసుకొచ్చారు. ఇవి కూడా అవే. ఇవేమో వాష్రూమ్ వాటిల్లో ఫ్రెష్నెస్ అనమాట పెట్టుకునేవి, లేవంటే ఇంకా నార్మల్. ఇవేమో naphthalene balls 1+1 offer ఉందంటే ఇంకా ఒకటే అనుకున్నాం కానీ ఇంకోటి కూడా తీసుకోవాలన్నారు, సో అందుకే రెండు తీసేసుకున్నాం, యూజ్ అవుతుంది కదా. మామూలు షింక్లో కానీ బీరువాలో కానీ పెడితే మంచి స్మెల్ వస్తాయిగా, అంతే. జున్నుకి మర్చిపోయి, జున్నుకి ప్యాంట్స్ ఇవి నార్మల్ ట్రాక్ ప్యాంట్స్ లాగా.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ తీసుకున్నాం. ఓ సారీ, ఫ్రంట్ బ్యాక్ రెండు ఇచ్చి పాకెట్ మోడల్ ఇప్పుడు ట్రెండింగ్ కదా, సో అందుకే ఇవే మెయిన్. ఎక్కువేం తీసుకోలేదులే, ఆల్రెడీ డిమార్ట్లో అన్నీ తీసేసుకున్నాము.
నీ చూపిలో డార్క్ ఫ్యాంటసీ చూపిలేదు, తినేసిద్దిగా.
మెయిన్ ఈ పిల్లల గురించి డార్క్ ఫ్యాంటసీ అసలు వద్దు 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 అని లాస్ట్కి ఇంకా తీసుకున్నాం. పెద్ద తీసుకోమన్నారు, అసలు వెళ్ళినప్పుడల్లా తీసుకుంటారనమాట. ఈసారి ఎందుకో తీసుకోబుద్ధి కాలే, వద్దు వద్దు అంటే ఇంక Junnu పట్టుకున్నాడు.
అది పగలగొట్టు.
Junnu పట్టుకుని అమ్మ నాకు కావాలి తిందాం తిందాం రాగానే కూడా అడిగాడు, తీసే తీసే అని చెప్పి. గుండు పీకేసాడు ఆల్రెడీ చూడండి. ఏంటి ఈ దగ్గరే కూడదు, ఇంకంతే. ఇవే తీసుకున్నాం చిన్న చిన్నవి, మెయిన్ పిల్లలకి, అందులోనూ ట్రావెలింగ్ ఉంది, ఈ చలికాలం యూజ్ అవుతాయి కదా, 2-3 మంత్స్ వస్తాయి అని చెప్పి తీసుకున్నాం.
ఏయ్ Junnu నో.
మా Junnu అయితే ఫుల్ హ్యాపీ, ఎన్నాళ్ళకో ఇంకా బయటికి తీసుకెళ్లారు. అది ఇలాంటి షాపింగ్ మాల్స్ అలాంటివి అయితే ఇష్టపడతారనమాట, అన్నీ కనిపిస్తూ ఉంటాయి కదా. ఇంకా తెచ్చినవన్నీ సదరేసుకుని ఇంకా తినేసి పడుకున్నాము. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను guys. Until then stay tuned. Thank you all for watching. Bye.